Janasena party Polavaram M L A అనుచరులు జీ న్యూస్ రిపోర్టర్పై దాడి చేయడాన్ని ఖండిస్తూ తిరుపతి ప్రెస్ క్లబ్ వద్ద జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షుడు విజయ్ యాదవ్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. జర్నలిస్టులకు పెద్దపీట వేసే జనసేనాని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఈ దాడిపై స్పందించి దాడికి పాల్పడిన వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియాల వీడియోగ్రాఫర్లు, రిపోర్టర్లు పాల్గొన్నారు.
ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉంటూ అధికారుల యొక్క నిర్లక్ష్యాలని, రాజకీయ నాయకుల యొక్క తప్పిదాలని ప్రజలకు చేరవేస్తున్నటువంటి జర్నలిస్టులపైన దాడులు చేయడాన్ని తిరుపతి జర్నలిస్టులుగా తీవ్రంగా ఖండిస్తున్నాం. నిన్నటికి నిన్న పోలవరం ఎమ్మెల్యే, జనసేన పోలవరం ఎమ్మెల్యే బాలరాజులు బాలరాజు అనుచరులమని చెప్పుకుంటూ మా ఎమ్మెల్యే పైన వార్తలు రాస్తావంటూ జీ న్యూస్ తెలుగు ఛానల్ విలేకరిపై దుర్గాప్రసాద్పై దాడి చేసి తీవ్రంగా కొట్టడాన్ని తిరుపతి జర్నలిస్టులుగా మేము ఖండిస్తూ నిజాల్ని నిర్భయంగా ప్రజలకు వెలుగెత్తి చాటుతున్నటువంటి జర్నలిస్టులపై దాడులను ప్రతి ఒక్కరూ ఖండించాలని ఇటీవలే జనసేన అధ్యక్షులు రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ జర్నలిస్టులు జోలికొస్తే తాట తీస్తామని ప్రకటించినటువంటి ఆయన తన ఎమ్మెల్యే అనుచరులు ఈ విధంగా పాల్పడ్డాన్ని తీవ్రంగా పరిగణించి వారిపై తగు చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ప్రజాస్వామ్యాన్ని డేగ కన్నులతో నిత్యం పరిరక్షించే మీడియా పైన దాడులు చేయడం చాలా దారుణమైన సంఘటన. నిన్నటికి నిన్న పోలవరంకు సంబంధించిన జనసేన ఎమ్మెల్యే బాలరాజు ఆయన అనుచరులు రిపోర్టర్పై దాడి చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దుర్గాప్రసాద్ ఎవరైతే రిపోర్టర్ ఉన్నాడో అతనికి బాలరాజు అనుచరులకు సంబంధించి వారి నుంచి తనకు ప్రాణహాని ఉందని కూడా పోలీసులకు సమాచారం ఇచ్చినట్లుగా కూడా సమాచారం ఉంది. అయితే పోలీసులు కూడా ఆ యొక్క దాడిని నియంత్రించడంలో కూడా పూర్తిగా వైఫల్యమైనట్లు తెలుస్తుంది. అంటే మీడియా సమాజానికి సంబంధించి మీడియా పూర్తిగా డేగ కళ్ళతో పరీక్షించే మీడియాపై దాడులు చేయడం నిజంగా బాధాకరం. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండేలా ప్రభుత్వం కూడా చర్యలు చేపట్టాలని కూడా మేము ప్ర జర్నలిస్టు సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం.
జర్నలిస్టులు అంటే మధ్య మధ్యవర్తులుగా ఉంటారండి. ప్రజలకి, ప్రభుత్వానికి, ఇంక దేనికైనా కూడా మధ్యవర్తులుగా ఉంటారు. ఇట్లాంటి మధ్యవర్తం వహించేటువంటి జర్నలిస్టులపైన దాడి జరగడం అనేది సిగ్గుచేటు. ఇది ఎవరు చేసినా కూడా ఏ ఎవరు చేసినా కూడా సిగ్గు సిగ్గుపడాల్సిన విషయం. ఇది ఒక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి అతను, నేను పర్యవేక్షిస్తానన్నటువంటి ఒక ఎమ్మెల్యే బాలవారి బాలరాజు గారు ఆ యొక్క అనుచరులను చెప్పుకున్నటువంటి వాళ్ళు ఒక జర్నలిస్టు పైన దాడి చేయడం అనేది సిగ్గుపడాల్సిన విషయం. ఇది దీన్ని ఖండించాల్సిన విషయం. ప్రతి జర్నలిస్టు కూడా దీన్ని అసలు ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా మరి మరి ఆలోచించి మాట్లాడాల్సిన సందర్భం వచ్చింది. ఎందుకంటే ఎక్కడ ప్రభుత్వానికి వ్యతిరేకంగా వార్త రాస్తే చాలు దాడి చేయడం అనేది సిగ్గుపడాల్సిన విషయం. ప్రభుత్వంలో ఉన్నటువంటి లోటుపాట్లు జర్నలిస్టులు కాకుండా ఇంకెవరు రాస్తారండి? జర్నలిస్టులు రాస్తారు, వారిని ప్రభుత్వంలో ఉన్నటువంటి మంచిని రాస్తారు, చెడుని రాస్తారు. ఏదో తప్పు జరిగినప్పుడు ఆ తప్పును కూడా రా ఏదైతే చూపించేటువంటి జర్నలిజాన్ని ఈరోజు మీరు కన్ను మరి భయపెట్టి కొట్టి వారిని మరి అనగదొక్కాలనుకోవడం సిగ్గుచేటిన విషయం. మరి ఉప ముఖ్యమంత్రి గారు చాలా విషయాల్లో కూడా చెప్పారు, జర్నలిస్టుల పైన దాడి చేస్తే వారు తాట తీస్తారన్నారు. ఇప్పుడు ఈ మీ యొక్క అనుచరు మీ ఎమ్మెల్యే గారు అయినటువంటి అనుచరులు చేసినటువంటి దాడిని మీరే ప్రశ్నించారు.